రామానుజుల వారి దివ్య శరీరం ఎక్కడుంది? మన భారతదేశంలో మనల్ని ఆశ్చర్యపరిచే దేవాలయాలు చాలా ఉన్నాయి. వీటిలో తమిళనాడులోని తిరుచానుపల్లికి ఆనుకొని ఉభయ కావేరీ నదుల మధ్య ఉన్న శ్రీరంగపట్టణ దేవాలయం ఒకటి. ప్రముఖ వైష్ణవ క్షేత్రాల్లో ఇదొకటి. ఇక్కడ శ్రీ మహావిష్ణువు స్వయంభూగా వెలిశారు. చాలా ప్రాకారాలున్న ఈ ఆలయంలో చాలా ప్రత్యేకతలున్నాయి. వీటిలో ఒకటి శ్రీ రామానుజాచార్యుల వారి దివ్య శరీరం. రామానుజాచార్యుల వారు పరమపదించి 1000 సంవత్సరాలు అవుతున్నా ఆయన శరీరాన్ని ఇక్కడ భద్రపరిచి ఉంచటం ఇక్కడ విశేషం. కానీ చాలామందికి అక్కడుంది ఆయన శరీరం అని తెలియకపోవటం చాలా బాధాకరమైన విషయం. శ్రీరంగంలోని ఆలయంలో నాలుగో ప్రాకారంలో ఉన్న ఆలయాన్ని చూసినా అక్కడుంది ఆయన దివ్య శరీరం అని ఎవరు గుర్తించలేరు. పద్మాసనంలో యోగ భంగిమలో కూర్చుని రామానుజులు ఇక్కడ శరీరాన్ని విడిచిపెట్టారు. కూర్చుని ఉన్న భంగిమలోనే శరీరాన్ని మనం చూడొచ్చు. ప్రతి సంవత్సరం ఆయన కోసం ఒక ఉత్సవాన్ని చేస్తారు. కర్పూరం, కుంకుమ పువ్వుని ఒక ముద్దగా నూరి రామానుజుల శరీరానికి పూస్తారు. అందుకే ఎర్రని రంగులో ఒక విగ్రహంగా ఆయన మెరుస్తారు. హారతిచ్చే సమయంలో ఆయన కళ్ళని గోర్లని మనం స్పష్టంగా చూడొచ్చు.